నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. మతాంతర వివాహం తప్పు కాదు, కానీ తప్పుడు గుర్తింపు ద్వారా జరిగే వివాహాలపై చర్యలు. సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. నిరుద్యోగ యువతకు శుభవార్త. పీఎం ఇంటర్న్షిప్ రిజిస్ట్రేషన్లు మళ్లీ ప్రారంభం. నెలకు 5000. ఘనంగా ప్రారంభమైన పెద్దగట్టు జాతర. ఓలింగా ఓలింగా అంటూ భక్తుల నామస్మరణ. కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన సీఎం రేవంత్, కేటీఆర్, హరీష్ రావు. మతాంతర వివాహాల్లో తప్పు లేదని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తెలిపారు. కానీ తప్పుడు గుర్తింపు ద్వారా జరిగే వివాహాలపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. లవ్ జిహాద్ కు వ్యతిరేకంగా చట్టాన్ని రూపొందించడానికి మహారాష్ట్ర ప్రభుత్వం 7 సభ్యులతో కూడిన ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ వివాహాల్లో మోసపోతున్న కేసులు మహారాష్ట్రలో పెరుగుతున్నాయని చెప్పారు. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందేనని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతకు శుభవార్త. పీఎం ఇంటర్న్షిప్ రిజిస్ట్రేషన్లు మళ్లీ ప్రారంభమయ్యాయి. 10th, inter, ITI, degree చదివిన 21 నుంచి 24 ఏళ్ల వయసు కలిగిన వారు దీనికోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కుటుంబ ఆదాయం ఏడాదికి 8 లక్షల రూపాయల లోపు ఉండాలి. దీని ద్వారా టాప్ 500 కంపెనీల్లో ఏడాది పాటు ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తారు. నెలకు 5,000 రూపాయల స్టైఫండ్, వన్ టైం గ్రాంట్ కింద 6,000 రూపాయలు ఇస్తారు. సూర్యాపేట జిల్లా దురాజ్పల్లిలోని పెద్దగుట్టలో జరిగే యాదవుల ఆరాధ్య దైవమైన లింగమంతుల స్వామి జాతర ఆదివారం అర్ధరాత్రి కేసారం నుంచి పెద్దగట్టు దేవరపెట్ట రాకతో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. దేవరపెట్ట గుట్టపైకి భక్తులు చేరుకోవడంతో ఓలింగా ఓలింగా నామస్మరణతో పరిసరాలు మారుమోగాయి. 5 రోజుల పాటు కొనసాగనున్న ఈ మహాజాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుండి కూడా లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. జాతరలో శివసత్తుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. జాతర నేపథ్యంలో హైదరాబాద్ విజయవాడ హైవేపై ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడారు కేసీఆర్. ఫిబ్రవరి 17, 1954లో చింతమడక గ్రామంలో ఆయన జన్మించారు. విద్యార్థి దశలో రాజకీయాలపై ఆసక్తి పెంచుకుని కాంగ్రెస్, టీడీపీలో సేవలందించారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు. 2001లో టీఆర్ఎస్ ను స్థాపించి తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపారు. ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఆయనది కీలక పాత్ర. తెలంగాణ తొలి సీఎంగా 10 ఏళ్లు చేశారు. కేసీఆర్ కు CM Revanth, KTR, Harish Rao birthday wishes తెలియజేశారు.
బీఆర్ఎస్ పార్టీ చీఫ్ కేసీఆర్ కు పార్టీ నేతలు, అభిమానుల నుంచి కూడా బర్త్డే విషెస్ వెల్లువెత్తుతున్నాయి. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.